తాను చదివిన పాఠశాలకు సహాయపడి రుణం తీర్చుకున్న పూర్వ విద్యార్థిని దేవిరెడ్డి మైథిలి. దివంగత మాజీ శాసనసభ్యులు బొమ్మిరెడ్డి సుందర్ రామిరెడ్డి గారి కుమార్తె దేవిరెడ్డి మైథిలి ఆత్మకూరు పట్టణంలోని జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాలలో పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఆరో తరగతి నుంచి ఎనిమిదో తరగతి వరకు చదివారు. ప్రస్తుతం దేవిరెడ్డి మైథిలి వారి భర్త దేవిరెడ్డి కార్తికేయరెడ్డి కుటుంబం అమెరికాలో నివసిస్తున్నారు. మైథిలి గారు ఇటీవల అమెరికా నుంచి ఆత్మకూరుకు వచ్చిన సందర్భంలో తన పూర్వ పాఠశాలను సందర్శించాలని భావించి పాఠశాలను సందర్శించారు. తమ సోదరుడు మాజీ ఎమ్మెల్సీ, మాజీ నెల్లూరు జడ్పీ చైర్పర్సన్ అయిన బొమ్మిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గారితో కలిసి పాఠశాలను సందర్శించారు. అధ్యాపకులతో మాట్లాడి అనంతరం తను చదివిన తరగతి గదిని, పాఠశాల ప్రాంతాన్ని సందర్శించి ఎంతో సంతోషపడ్డారు. తన వంతుగా పాఠశాలకు ఏదైనా సహాయ సహకారం చేయాలంటూ భావించి మధ్యాహ్నం వేళల్లో విద్యార్థులు భోజనం చేసే ప్రాంతంలో ఎండగా ఉండడంతో అక్కడ రేకుల షెడ్ను ఏర్పాటు చేస్తే బాగుంటుందని భావించి వెంటనే ఆ పని చేసేందుకు సిద్ధమయ్యారు. ఇచ్చిన మాట ప్రకారం వారం రోజుల్లోగా లక్ష డెబ్బై వేల రూపాయల ఖర్చుతో విద్యార్థులకు నీడ కొరకు రేకుల షెడ్డు నిర్మించారు. నిర్మాణం పూర్తయిన తర్వాత మైథిలి మేడం గారి చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేయించి ప్రారంభించారు. పాఠశాల పూర్వ పూర్వ విద్యార్థిని పాఠశాలకు వచ్చిన సమయంలో ఇక్కడ ఇబ్బందిని గమనించి తన వంతు సహకారం అందించడం ఎంతో సంతోషంగా ఉందని, అవసరం తెలిసిన వెంటనే తమ ఖర్చు సొంత ఖర్చులతో నీడ కోసం రేకుల షెడ్డు నిర్మించినందుకు మైథిలి మేడం గారిని అధ్యాపకులు, విద్యార్థులు ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా మైథిలి గారిని పాఠశాల సిబ్బంది ఘనంగా సత్కరించారు. తాను చదివిన తన పాఠశాలకు తన వంతు సహకారం అందించిన చాలా సంతోషంగా ఉందంటూ మైథిలి తెలిపారు.
త్రివేగజేంద్రే మణిగణగజతే స్థాపితా ఏమ నిత్యం సా పద్మహస్తా మమ వసన గృహే సర్వమాంగళ్యయుక్తాం.